హాయ్ అండి. ఈనాడు ఆదివారం second November twenty twenty five. పదకేళి పదకేళి ప్రశ్నలకి సమాధానాలు. అడ్డం లెవెన్ దేవనర్తకి రంభ. నిలువు ట్వెల్వ్ ఒక నక్షత్రం భరణి. అడ్డం సిక్స్టీన్ కిర కిరణం వెలుగు రష్మి. అడ్డం సెవెంటీన్ నాన్నకి అమ్మ. అడ్డం సెవెంటీన్ నాన్నకి అమ్మ నాయనమ్మ. అడ్డం నైన్ తామర పువ్వులో అమ్మాయి పేరు. తామర పువ్వులో అమ్మాయి పేరు కమల. అడ్డం ఫస్ట్ మహిళ అతి. నిలువు ఫైవ్ రాయి శిల. శిల. అడ్డం ఫైవ్ పార్వతి శివాని. నిలువు సిక్స్ అడియాసం నైరాశ్యం నిరాశ. అడ్డం ఫిఫ్టీన్ ఆకాంక్ష కోరిక ఆశ. నిలువు ఫిఫ్టీన్ వసంతం ఆమని. అడ్డం ఎయిటీన్ ప్రీతి మక్కువ. అడ్డం ఎయిటీన్ ప్రీతి మక్కువ ప్రేమ.
నిలువు నైన్టీన్ తెల్లని రేకులతో ఎర్రని కాడలతో పరిమళించే చిన్న పుష్పం పారిజాతం. అడ్డం నైన్టీన్ అస్త్రం పాణి. నిలువు థర్టీన్ కాకి వాయసం. నిలువు ఫోర్టీన్ నేలను తవ్వడానికి రైతు ఉపయోగించేది గుణపం. అడ్డం థర్టీన్ ఏరు వంక వాగు. అడ్డం ట్వంటీ వన్ తుదిలేని సంపంగి. తుదిలేని సంపంగి అంటే సం గీ ఉండదు, సంపం సంపం. నిలువు టెన్ ఇలా వసుధ. నిలువు టెన్ ఇలా వసుధ మహి. నిలువు ఫస్ట్ పెదవి అధరం. నిలువు టూ మరణం సంహారం. నిలువు టూ మరణం సంహారం. అడ్డం సెవెన్ భూమి ధరణి ధరిత్రి. నిలువు టూ మరణం సంహారం అంటే వధ. నిలువు త్రీ సప్తఋషులలో ఒక్కరు అనసూయ భర్త. నిలువు త్రీ అనుక్షణం నిరంతరం. నిలువు టెన్ నిలువు త్రీ సప్త సప్త ఋషులలో ఒక్కరు అనసూయ భర్త ఆత్రి. అడ్డం త్రీ అనుక్షణం నిరంతరం అహర్నిశం. నిలువు ఫోర్ సందేహం శంక. నిలువు ఎయిట్ శూన్యం. నిలువు ఎయిట్ శూన్యం రిక్తం. అడ్డం ట్వంటీ త్రీ సత్యం నిజం. అడ్డం ట్వంటీ త్రీ సత్యం నిజం. నిలువు ట్వంటీ ఫోర్ మృగాలు పశువులు జంతువులు.
నిలు అడ్డం థర్టీ ఫైవ్ క్షీరం పాలు. నిలువు థర్టీ ఫైవ్ ఇరవై ఐదు ఇరవై ఐదు ఫార్టీ త్రీ స్వప్నం. నిలువు థర్టీ ఫైవ్ ఇరవై ఐదు పాతిక. అడ్డం ఫార్టీ త్రీ స్వప్నం కళ. నిలువు ఫార్టీ ఫోర్ ఉప్పు లవణం. అడ్డం థర్టీ ఎయిట్ స్త్రీ. అడ్డం థర్టీ ఎయిట్ స్త్రీ ఇంతి. అడ్డం ఫార్టీ సెవెన్ బొమ్మరిలో హీరోయిన్ పాత్ర పేరు నవ్వుతూ ఉండే అమ్మాయిని అమ్మాయిని అర్థం. ఫార్టీ సెవెన్ హాసిని. నిలువు ఫార్టీ సెవెన్ సౌఖ్యం ఆనందం. నిలువు ఫార్టీ సెవెన్ సౌఖ్యం ఆనందం హాయి. అడ్డం ఫిఫ్టీ చివరి రాత్రి తుది రేయి. నిలువు ఫార్టీ ఎయిట్ నిశితి. నిలువు ఫార్టీ నిశితి నిష. అడ్డం ఫిఫ్టీ వన్ అభయం రక్షణ శరణం. నిలువు ఫార్టీ టూ ద్వేషం కక్ష కషి. అడ్డం ఫార్టీ ఫైవ్ మార్గ మార్గంలో. అడ్డం ఫార్టీ ఫైవ్ మార్గంలో దారిలో. నిలువు ఫార్టీ సిక్స్ ఆ బావి చాలా లోతు. నిలువు ఫార్టీ ఫైవ్ భార్య. నిలువు ఫార్టీ ఫైవ్ భార్య ధర. అడ్డం ఫార్టీ నైన్ ఒక వాయిద్యం. ఒక వాయిద్యం తంబుర. నిలువు థర్టీ నైన్ ప్రయోజనం పరమార్థం. నిలువు థర్టీ నైన్ ప్రయోజనం పరమార్థం ఫలితం. అడ్డం థర్టీ నైన్ ఎండ్. అడ్డం థర్టీ నైన్ పండు ఫలం.
అడ్డం థర్టీ సిక్స్ ఖాళీ సున్నా శూన్యం. నిలువు థర్టీ సిక్స్ నిలువు థర్టీ టూ సారీ నిలువు థర్టీ టూ పరమశివుడి ఆయుధం త్రిశూలం. అడ్డం థర్టీ ఫస్ట్ నరం వీణ తీగ తంత్రి. నిలువు ఫార్టీ మెడకు తాడు బిగిస్తే ఉరి. నిలువు ట్వంటీ ఫైవ్ నింద దూషణం తగవు. నిలువు ట్వంటీ ఫైవ్ నింద దూషణం తగవు. ట్వంటీ ఫైవ్ మా మాదు. అడ్డం ట్వంటీ ఫైవ్ వాదులాట సంవాదం వాదన. నిలువు ట్వంటీ మామగాని మామ చందమామ. అడ్డం ట్వంటీ దుమ్ము విసురు గాలితో ఎగిసే ధూళి దుమారం. నిలువు ట్వంటీ సిక్స్ నిలువు ట్వంటీ సిక్స్ నాడి రక్తనాళం నరం. అడ్డం థర్టీ త్రీ ఇవి కాదు అక్కడున్నవి. ఇవి కాదు అక్కడున్నవి. అడ్డం థర్టీ త్రీ అవి. నిలువు థర్టీ త్రీ చెల్లెలు. నిలువు థర్టీ త్రీ చెల్లెలు అనుజ. అడ్డం ఫార్టీ వన్ ప్రజలు జనత జనం. అడ్డం ఫార్టీ వన్ ప్రజలు జనత జనం. నిలువు థర్టీ ఫోర్ ఆకాశంలో రవాణా సాధనం విమానం. అడ్డం థర్టీ సెవెన్ శంక. అడ్డం థర్టీ సెవెన్ శంక అనుమానం.
నిలువు ట్వంటీ టూ అగ్నిదేవుడు. నిలువు ట్వంటీ త్రీ అగ్నిదేవుడు, అనలుడు. అడ్డం థర్టీ పెళ్ళి డ్యాష్ అంటే వివాహానికి వివాహానికి ఆహ్వానం. పెళ్ళి డ్యాష్ అంటే వివాహానికి ఆహ్వానం, పిలుపు. నిలువు ట్వంటీ ఎయిట్ దుర్వాసన, కంపు. అడ్డం ట్వంటీ సెవెన్ అడ్డం ట్వంటీ సెవెన్ బంగారం, కనకం.